Hi friends, welcome to Gana Maddilety channel. Friends, ఒక పాలపల్ల కోడిదూడ అమ్మకానికి వచ్చింది. ఇక్కడ టైర్ బెడ్లో లెఫ్ట్ సైడ్ ఉన్న కోడి అమ్ముతారు ఫ్రెండ్స్. సో ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉన్న కోడి మాత్రం అమ్ముతారు. ఇది యాభై ఐదున్నర ఉందట, యాభై ఐదున్నర ఇంకా అంగుళాలు ఉంది. రైతు యొక్క చిరునామా వచ్చేసి కడప జిల్లా దువ్వూరు మండలం దాసరిపల్లి నుంచి పంపించారు. సో సింగిల్ కోడి మాత్రమే అమ్మకానికి వచ్చింది. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి. సో కోడ మంచి హుషారుగా ఉంది ఫ్రెండ్స్. సో ఎవరికైనా నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. సో వీడియో తీసే ముందు ఫ్రెండ్స్ ఇలాగే ఒక టైర్ బయట కానీ సో ఒక వ్యవసాయం చేస్తూ కానీ వీడియో పెట్టండి. ఇలాగ అడ్డంగా మొబైల్ అడ్డంగా పెట్టి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా మీరు వాళ్ళ ఊరికి వెళ్ళి మంచిగా చెక్ చేసుకోండి ఏమైనా కొనేటప్పుడు. అలాగే మీరు ఫోన్లో కాంటాక్ట్ అయ్యేటప్పుడు అన్ని విషయాలు ఖచ్చితంగా అడగండి. రేట్ ఎంత, సైజ్ ఎంత. అక్కడికి వెళ్ళిన తర్వాత సైజు తక్కువ ఉంటే కూడా కష్టం మీకు. సో ముందే అన్నీ మాట్లాడుకొని వెళ్ళండి. సో ఇంకా ఇలాంటి కూడా ఏమైనా అమ్మకానికి ఉంటే కూడా ఫ్రెండ్స్ మొబైల్ అడ్డంగా పెట్టి వీడియో ఫోటో తీసి పెట్టండి. ఇలాగే నచ్చితే వీడియోపై లైక్ చేయండి. సో రేట్ అయితే రైతుని అడగాలంట ఫ్రెండ్స్. సో రేట్ విషయంలో కొంచెం రైతుని అడగండి, అన్ని విషయాలు తెలుసుకోండి. Thank you.